సార్, తాడికొండ నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేల చిల్లర మెజార్టీతో మిమ్మల్ని తాడికొండ నియోజకవర్గంలో గెలిపించారు. ఏంటి వాళ్ళకి ఏం చెప్పబోతున్నారు?
తాడికొండ నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్ష అమరావతి రాజధాని.
హ్మ్.
అంతేకాదు, జగన్ దుష్పరిపాలన, దౌర్జన్యాలు, దోపిడీలని ప్రజలందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అందుచేత ఖచ్చితంగా ప్రజలు ఈ తీర్పిస్తారని మనం ముందే ఊహించాం. కాకపోతే అదనంగా కూడా ఇచ్చారని నేను భావిస్తూ ఉన్నాను.
హ్మ్.
తాడికొండ నియోజకవర్గం మొట్టమొదటి నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన కాడి నుంచి నిరాదరణకు గురైంది. స్థానికంగా గెలిచిన ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే అమరావతి రాజధాని వద్దనే ఒక ఆలోచన చేశారు. అది ప్రజలు ఒప్పుకోవట్లా. దానికి ముఖ్యమైన ఉదాహరణ ఏంటంటే, ఆఖరికి ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా ప్రజల యొక్క మనోభావాలకు అనుకూలంగానో మరి ఏమో తెలియదు కానీ తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు.
హ్మ్.
మూడు రాజధానుల శిబిరం నిర్వహించిన వాళ్ళు కూడా తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ముగ్గురు మార్చారు నా మీద.
హ్మ్.
ప్రతి ఒకసారి ఉండవల్లి శ్రీదేవి గారు, తర్వాత కత్తిరి సురేష్ గారు, ఒక మాణిక్య వరప్రసాద్ గారు, ఆఖరికి మేకతోటి సుచరిత గారు పోటీ చేశారు. ఆమె నేను స్థానికురాలని, నేను మా నా నియోజకవర్గ ఆడపడుచుని అని చెప్పుకున్నా కూడా ప్రజలు ఆదరించాల.
హ్మ్.
అంటే దాని అర్థం ఏంటన్నమాట, ప్రజలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వ్యతిరేకించారు. సుచరిత గారు ఆమె మూడు సంవత్సరం మూడు సార్లుగా పత్తిపాడు నియోజకవర్గ ప్రాతినిధ్యం వహించి మళ్ళీ తాడికొండకు వచ్చారు. అంటే అక్కడ చల్లని కాసు ఇక్కడ ఎలా చెల్లుతుంది? రెండు ఒకటే. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద వ్యతిరేకత ఉంది. అంతేకాకుండా వ్యక్తుల మీద కూడా ఒక ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ప్రజల గురించి ఆలోచించకుండా కేవలం అధిష్టానం చెప్తే తానా తందానా అనే ఆలోచన చేయటం అనేది చాలా దుర్మార్గం. ప్రజల మనస్తత్వాన్ని తెలుసుకుని ప్రజల ఆలోచనలకు అనుకూలంగా పనిచేయడం అనేది నేర్చుకోవాలి.
తెనాలి శ్రావణ్ కుమార్ గారిని మంత్రివర్గంలో తీసుకుంటున్నారని చెప్పి ఎక్కువ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపై మీ స్పందన?
అది చెప్పలేమండి. అది ముఖ్యమంత్రి గారికి స్వయం నిర్ణయాధికారం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరు కూడా దాన్ని ప్రశ్నించడానికి కానీ దాని నుంచి ఆలోచించడానికి కానీ, అంటే స్థానికంగా అమరావతి ప్రయారిటీ రావాలి, అమరావతి ముందుకెళ్లాల్సిన అంశం కనిపిస్తూ ఉంది.
హ్మ్.
ఎందుకంటే మూడు సంవత్సరాల్లోపు పూర్తి చేయాలి. స్థానిక ప్రజాప్రతినిధిని నేనే ల్యాండ్ పూలింగ్లో క్రియాశీలకంగా ఉన్నాను కాబట్టి అభివృద్ధిలో కూడా ఖచ్చితంగా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మంత్రి పదవి ఇస్తే అని ప్రజలు ఆలోచిస్తూ ఉండి ఉండొచ్చు.
హ్మ్.
బట్ ఇదంతా కూడా ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని మీద ఆధారపడి ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఏ పదవి ఇచ్చినా, పదవి ఇవ్వకపోయినా, లేకపోతే ఏ రకంగా ఉన్నా కూడా నేను క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పనిచేస్తా ఉన్నాను ఎప్పుడు కూడా.
రీసెంట్ నిన్న మనం చూసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఏమనంటే, ఈ ycp గవర్నమెంట్ ఇంకా అదే chandrababu గవర్నమెంట్ ఇంకా అది ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు, బీహార్ ఒరిస్సా మాదిరి అరాచకాలు జరుగుతున్నాయి, మమ్మల్ని కాపాడండి అంటూ గవర్నర్ ట్వీట్ చేశారు. నిన్న ycp ముఖ్య నేతలు వెళ్ళి గవర్నర్ గారికి లేఖ కూడా ఇచ్చారు.
అరాచకాల care of address Jaganmohan Reddy.
ఒకసారి రెండు వేల పంతొమ్మిది అధికారం తెలుగుదేశం కోల్పోయి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు జరిగిన అరాచకం చూడండి.
హ్మ్.
అది ఒకసారి రివైండ్ చేయండి, తెలుస్తుంది. అరాచకానికి, అసత్ అసత్య ప్రచారాలకి Jaganmohan Reddy care of address.
హ్మ్.
ఊరినే చెప్పాలి కాబట్టి, మేము ఉన్నాం కాబట్టి చెప్పేదే తప్ప అరాచకం ఏనాడు తెలుగుదేశం ప్రోత్సహించదు. chandrababu నాయుడు గారు అసలు ఊరుకోరు.
Thank you sir.
Thank you.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.